హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను హెయిర్ గ్రోత్కి సంబంధించి చూపిస్తున్నానండి ఒక జెల్లు. అది చాలా బాగా యూస్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. చూడండి, ఇది మా పాప హెయిర్. అందరూ బయటకు వెళ్తే ఇది సవరమా అని అడుగుతారు, కాదు రియల్ హెయిర్. ఇది నా హెయిర్ అండి. నా హెయిర్ కూడా ఇంకా పొడవు ఉంది, బట్ నేను మార్చిలో తిరుమల వెళ్ళి కత్తెరలు ఇచ్చానండి. ఇది జెల్ అండి. ఈ జెల్లు ఒక టెన్ మినిట్స్లో ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అవిసె గింజలు అంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్ అని, దానితోటి ఈ జెల్ తయారవుతుందండి. ఇది చాలా బాగా యూస్ అవుతుంది. పదే పది నిమిషాలు టైం పడుతుంది, అంతకన్నా ఎక్కువ పట్టదండి. ఇవండి అవిసె గింజలు అంటారు వీటిని. ఇవి ఒక పావు కప్పు తీసుకొని అదే కప్పుతోటి నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. దానిలో ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఫోర్ యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ విధంగా ఫోర్ యాడ్ చేసేసుకున్న తర్వాత మీడియం టు సిమ్, హై అస్సలు పెట్టకూడదు. ఫ్లేమ్ అట్లాగే పెట్టి ఈ విధంగా మధ్యలో కలుపుకుంటూ, కింద అడుగున అతుక్కుపోతాయి, అందుకోసమని కలుపుకుంటూ మరిగించుకోవాలండి. ఇది హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా ninety nine percent hair fall లేకుండా తగ్గిస్తుందండి. ఖచ్చితంగా యూస్ చేస్తే ఇది ఈ విధంగా తెరులుతుంటుంది. ఈ విధంగా తెరిలితే మధ్య మధ్యలో ఈ విధంగా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా పది నుంచి పదిహేను నిమిషాలు ఖచ్చితంగా తెరలనీయాలి. ఈ విధంగా ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోకుండా ఈ విధంగా తెరలనీయాలి. చూడండి, ఇప్పటికే జెల్లాగా ఫామ్ అయిపోతుంది. ఎక్కువ శ్రమ కూడా ఉండదండి దీనికి. చూడండి, ఈ విధంగా తీగలాగా జల్లు తీగలాగా వచ్చేస్తుంది. చూడండి, జెల్ ఫామ్ అయిపోయింది. ఇది చాలా స్పీడ్గా కూడా హెయిర్ గ్రోత్ ఖచ్చితంగా ఉంటుందండి. నేను మా పాప ఫోటో తమ్నైల్లో పెట్టింది జస్ట్ కరోనా అప్పుడు ఫోటో, అప్పటి నుంచి వాడుతూనే ఉన్నాము. రిజల్ట్ ఇది హెయిర్. అప్పటికి నేను మా పాపకి ఇంకంతకన్నా లెంత్ పెరగకుండా కట్ చేస్తాను. ఈ విధంగా వడకట్టుకోవాలండి దాన్ని, ఆ జెల్ని. ఈ విధంగా లే ఈ విధంగా కానీ లేకపోతే ఒక క్లాత్, పల్చటి క్లాత్లో అయినా ఈ విధంగా తేరు పోసుకోవచ్చు. జెల్ సపరేట్ అవుతుంది, ఆ గింజలు సపరేట్ అవుతాయి. చూడండి, ఈ విధంగా జెల్ తయారైపోతుంది. నేను ఇది కొంచెం ఎక్కువే చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అంటే వారంలో రెండు సార్లు ఖచ్చితంగా యూస్ చేస్తాం ఇది. లేదా తీరిక లేదు, ఓపిక లేదు అనుకుంటే వారానికి ఒకసారైనా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని ఇది చల్లారబెట్టుకొని మా పాపకు అప్లై చేస్తానండి నేను ఇది.
ఈ విధంగా చేత్తో అప్లై చేస్తే చాలా బాగా పడుతుంది, బ్రషెస్ వాటికన్నా అట్లా కాకుండా చేత్తో చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా పాయలు పాయలు తీసుకుంటూ పక్క పక్కగానే ఈ విధంగా స్కాల్ఫ్కి నీట్గా పట్టేలాగా, పై హెయిర్కి అంత ఇంపార్టెంట్ కాదండి, లోపల రూట్స్ దాకా లోపలికి అబ్జర్వ్ అయిపోవాలి అది. ఆ విధంగా లోపలికి పాయలు పాయలు తీసుకుంటూ నీట్గా అప్లై చేయాలి దాన్ని. చేత్తోనే బాగా వస్తుందండి ఇది. ఈ విధంగా పూసుకోవాలి. ఇది మనం ఎక్కువసేపు కూడా ఉంచుకోక్కర్లేదు, జస్ట్ ఒక వన్ అవర్ ఖచ్చితంగా ఆరిందాకా. ఆరితే ఇది చాలా టైట్ అయిపోతుంది హెయిర్, అర్థమైపోతుంది మనకి. ఈ విధంగా పాయలు పాయలు తీసుకుంటూ నీట్గా మొత్తం అప్లై చేసుకోవాలి. కింద కూడా అండి ఈ విధంగా స్టెప్ బై స్టెప్. ఇందాక పైన అప్లై చేశాను, ఇప్పుడు మిడిల్ అప్లై చేస్తున్నాను, తర్వాత కింద కూడా అట్లా తీసుకుంటూ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కింద సైడ్ కూడా అప్లై చేసేసాను చూడండి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత కింద హెయిర్ కూడా కొంచెం సాఫ్ట్ వస్తుందని ఈ విధంగా అప్లై చేస్తున్నాను నేను. హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మీరే అబ్జర్వ్ చేస్తారు. ఈ విధంగా ముడేసి ఒక వన్ అవర్ అట్లా ఉంచితే సరిపోతుంది. ఇక్కడ నేను కూడా అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను కూడా మొత్తం అప్లై చేసుకున్నానండి. చూడండి, వన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్నాను. టైట్ అయిపోతుంది ఇది, మనం టచ్ చేస్తే చేతికి కూడా అంటుకోదు, చాలా టైట్ అయిపోతుంది ఆ జెల్ మొత్తం. ఆఫ్టర్ తలస్నానం తర్వాత అండి ఇది, పాపకి హెడ్ బాత్ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు చిక్కు తీసి హెయిర్ ఫాల్ ఎంత ఉందో చూపిస్తాను. దీనిలో చాలా తక్కువ హెయిర్ ఫాల్ ఉంటుందండి. అంతకుముందు ఎక్కువ ఊడేది మాకు. ఇది వాడడం స్టార్ట్ చేశాక చాలా మటుకు తగ్గింది. నేను ఒక కరోనా అప్పటి నుంచి వాడుతున్నామండి మేము ఇది. చాలా బాగా పనిచేసింది మాకైతే. చూడండి, చాలా తక్కువ హెయిర్, అంతకుముందు ఇంకా ఎక్కువ ఊడేది.
ఇది హెయిర్ లెంత్ ఇదండి, హెయిర్ పాపది. జడ వేసిన తర్వాత చూడండి ఈ విధంగా. ఇది మా పాప ఒరిజినల్ హెయిర్.
ఎప్పుడు ఇంత లెంత్ ఉండేలాగా కట్ చేసేస్తుంటానండి నేను.
ఇప్పుడు నాది కూడా హెయిర్ ఫాల్ చూపిస్తాను చూడండి. అంటే జుట్టు ఊడేది చాలా తక్కువ ఊడుతుంది. నేను కూడా మొత్తం చిక్కు తీసుకున్న తర్వాత.
వీడియో యూస్ఫుల్ అనిపించి నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.